అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ అటవీ రేంజ్ పరిధిలోని తాటిపల్లి జినియాల బీట్ అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరించినట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. తాటిపల్లి శివార్లోని మల్లం చెరువు తాండ్లకుంటలో చేపలు పట్టేందుకు వెళ్లిన వారికి పాదముద్రలు కనిపించాయి. అనుమానం వచ్చి స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఫారెస్ట్ అధికారులు ఆయా ప్రాంతాల్లో సంచరించారు. పాదముద్రలను పరిశీలించి మగపులిగా నిర్ధారించారు. గతంలో ఖానాపూర్ ఏరియా అటవీ ప్రాంతంలో సంచరించిన S12 పెద్దపులి అని గుర్తించారు. 5-6 నెలల నుంచి జగిత్యాల జిల్లా కొడిమ్యాల రేంజ్, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రేంజ్ పరిధిలో తిరిగి ఇటువైపు వచ్చినట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. పెద్దపులి సంచారం నేపథ్యంలో అటవీ ప్రాంతాలకు సమీపంలో ఉన్న తాండాలకు చెందిన గిరిజనులకు, మేకల, పశువుల కాపర్లకు జాగ్రత్తగా ఉండాలని సూచించారు అధికారులు. రైతులు పొలాల వద్ద కరెంటు తీగలను ఏర్పాటు చేయవద్దని పేర్కొన్నారు. చుట్టుపక్కల ఉన్న స్థానికులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లాలో పెద్దపులి కలకలం. సిరికొండ అటవీ రేంజ్ పరిధిలో పులి సంచారం. తాటిపల్లి శివార్లో మల్లంచెర్ల తాండలో పెద్ద పులి కనిపించింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు. చెప్పండి ఆనంద్ పాల్.
హిందూ నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తాటిపల్లి అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచారం చేస్తోంది. దీంతో అధికారులు కూడా ధృవీకరించారు. అయితే స్థానికులు ఈ పులిని చూసి వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడ చేరుకున్న అధికారులు ఈ పులి ముద్రలుగానే గుర్తించారు. అయితే ఆ ప్రాంతంలో కూడా పశువుల కాపర్లే కానీ గ్రామస్తులు కానీ అటవీ ప్రాంతానికి ఎవరు వెళ్ళకూడని కూడా హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే పాత ముద్రలు సేకరించిన అటవీ శాఖ అధికారులు రాజన్న సిరిసిల్ల, వేములవాడ ఈ అటవీ ప్రాంతం గుండా ఇక్కడికి వచ్చిందని చెప్పేసి కూడా ఒక అంచనాకు రావడం జరిగింది. దీంతో గ్రామస్తులు కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ పెద్దపులి S12 పెద్దపులిగా నిర్ధారించారు ఫారెస్ట్ అధికారులు. గతంలో కూడా ఈ ప్రాంతం దట్టమైన అటవీ ప్రాంతం ఉండటంతో ఇక్కడ పెద్దపులి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. తాజాగా కూడా పెద్దపులి ఈ ప్రాంతంలో సంచరించడంతో ఎవరు రైతులు ఎవరు కూడా అటవీ ప్రాంతంలో సంచరించవద్దు. అదే కాకుండా కరెంటు తీగలు, ఫెన్సింగ్ వైర్లను ఎలాంటి ఉపయోగించవద్దని, ఒకవేళ ఉపయోగిస్తే కరెంట్ షాక్ తో పెద్దపులి మృతి చెందే అవకాశం ఉంది కాబట్టి తాము కేసులు నమోదు చేస్తామని కూడా రైతులను అటవీ శాఖ అధికారులు హెచ్చరించారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా అటవీ శాఖ అధికారులు, ట్రాకర్స్, అదే కాక రెవెన్యూ రెస్క్యూ సిబ్బంది కూడా పెద్ద పులిని బంధించి బోన్లో ఇక అటవీ మరింత లోతైన అటవీ ప్రాంతానికి, దట్టమైన అటవీ ప్రాంతానికి తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఇక్కడ గ్రామస్తులైతే బోనును ఏర్పాటు చేయాలని చెప్పేసి అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.
ఇక ప్రజలకి అక్కడ ఉన్న వారికి ఎలాంటి హెచ్చరికలు చేశారు?
చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలకు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అటవీ ప్రాంతాలకి ఎవరు కూడా ఒంటరిగా వెళ్ళకూడదని, పశువుల కాపర్లు కూడా అటవీ ప్రాంతంలో పశువులను మేపరాదని కూడా ఆజ్ఞలు కూడా జారీ చేయడం జరిగింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాత్రుల పూట మరీ ముఖ్యంగా బయటకు రావద్దని కూడా అటవీ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ రాత్రి వేళ సమయంలోనైతే బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఒకవేళ రాత్రి వేళ అత్యవసర పరిస్థితుల్లో బయటకు రావాల్సి వస్తే గ్రామంలో ఇద్దరు లేదా ముగ్గురు కలిసి బయటకు రావాలని చెప్పి కూడా అటు పోలీసులు, ఇటు అటవీ శాఖ అధికారులు గ్రామస్తులను హెచ్చరించారు.
Right, thank you Anand Pal.